వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యూర్ హెవీ గద్వాల్ హ్యాండ్లూమ్స్ అండి, నావీ బ్లూ. అలానే మనకు వచ్చరికి
మేడం ఎవరైనా కట్టొచ్చండి. ఇలా కలర్ చార్ట్ అయితే ఇట్లా 10 రంగుల దాకా వస్తాయి. ఇది ఒక డిజైన్ అండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడండి.
సో మనకి బచ్చల పండు షేడు, అలానే బ్రౌన్ కలరు, అలానే మనకి వచ్చరికి పర్పుల్, అలానే మనకి ఉల్లి పొట్టు షేడ్ అండి, కృష్ణ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి wine colour, pink colour, green colour అనమాట. ఈ 9 కలిపి మనకు ఒక డిజైన్ అయితే వచ్చింది.
కేవలం 550 రూపాయలు అండి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ సింగిల్ గా 1 2 కావాలంటే 650 రూపాయలు. ఇలా సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి ఒక రేట్ ఇచ్చేస్తామండి. సింగిల్ గా 1 2 చీరలు కావాలంటే 650 రూపాయలు. 1100 నా చేతితో ఎన్నో చీరలు అమ్మే అయ్యే చీరలు ఛాన్స్ అనమాట మీకు 550. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
సెకండ్ డిజైన్లో కలర్స్ పింక్,
ప్లెయిన్ టైప్ వచ్చేసి సన్న సెల్ఫ్ డిజైన్ అండి. 20 ఇయర్స్ కాడ నుంచి ఎవరైనా కట్టొచ్చు, ఏజ్తో సంబంధం లేదు. వీటికి ఇప్పుడు కలంకారీ బ్లౌజులు తీసుకుని క్రియేటివ్ చేసుకుంటున్నారు. శారీ వరకు వస్తే ఎక్సలెంట్ ఉంది, వాష్ పాడైపోయేదేం లేదు. ఇట్లా ఇవి వచ్చి 10 రంగులు వస్తాయండి.
pink, purple, mustard, అలానే green, lavender, brown, Rama green, maroon, green.
ఇవి చక్కగా స్క్రీన్ shot తీసుకోండి. గుంటూరు దగ్గర అయితే షాపు విజిట్ చేయండి. మా కొట్లో అన్ని ఆఫర్లు పెట్టే సరుకున్నంత వరకు ఆఫర్లు పెట్టేసామండి. 175 రూపాయల కాడ నుంచి 800 దాకా షాపు నిండా కొత్త రకాలు ఉన్నాయి. చక్కగా మీరు షాప్కి వస్తే నచ్చింది ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన రఘువంశీ ఫ్యాషన్స్ అండి.
షాప్ నెంబర్ 91, 92 బి బ్లాక్ లో ఉంటది.
బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు
ఓకే, పక్కనే సిమ్స్ కాలేజ్ కూడా ఉంటది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి స్లిప్ అంటారు ఇది.
స్లిప్,
స్లిప్ చాలా సింపుల్ గా ఉంటది, క్లాస్ లుక్ కూడా, చిన్న బార్డర్ అండి ఇది.
డిఫరెంట్ చెక్స్,
చాలా క్లాస్ గా ఉంది. డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా డైలీ యూజ్ కి ఎవరైనా కట్టొచ్చు. వీటి కలంకారీ బ్లౌజ్ వాడితే అసలు డిఫరెంట్ అండి, చాలా క్లాసిక్ ఉంది. ఇట్లా ఇదిగోండి 8 కలర్ చార్ట్ అది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి ఇది.
ఓకే,
ఇట్లా ప్లెయిన్ టైప్ వచ్చేసి ఇక్కడ పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది, క్లాస్ గా ఉంది.
ఇక్కత్ పోచంపల్లి బార్డర్ వచ్చింది.
రేటు కూడా చాలా తక్కువ రేటు నేను ఇచ్చేది 550 రూపాయలు.
550 రూపాయలు.
ఇవి 8 కలర్స్, 8 కలర్స్ అలా సెట్ వైజ్ వచ్చినాయి. నిజంగా చెప్పండి, ఒక్కొక్కడు 30 30 చీరలు 20 చీరలు కూడా షాప్ లో వచ్చి తీసుకెళ్లారు నా దగ్గర. మా కలెక్షన్ చూపిస్తాను చూడండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
సో రియల్లీ నైస్ అండి. మొత్తం ఓవరాల్గా.
చిన్న అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే షాప్ అండి ఇది. మా దగ్గర 175 రూపాయల కాడి నుంచి ఉంటే ఇదిగోండి మేడం, మా దగ్గర ఇదిగోండి 175 రూపాయలు. ఏ చీరైనా సరే మెత్తగా దూదిలాగా ఉంటుంది. 175. షాపు రండి, చక్కగా చూసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోండి. ఒక 20 కావాలో, 50 కావాలో, 100 కావాలో అట్లా కొనుక్కోండి.
ఓకే.
ఇదిగోండి మెత్తడి చీరలు 6.30 కొలత వస్తుంది. ఎవరు కొలతలు చెప్పాలా, 6.30 వస్తే 230 రూపాయలు. లక్ష్మీపతి చీరలు అంటారు. డైలీ యూస్ కండి, డైలీ యూస్కి క్లాత్ అయితే మెత్తటి క్వాలిటీ, చాలా డిజైన్లు వస్తాయి. ఒక 20 చీరలు కావాలి, 30 చీరలు కావాలి, 50 చీరలు కావాలి అట్లా అంటే మీకు ఫోటోలు కావాలన్నా పెడతానండి. మీ సెట్ వైజ్ వస్తాయి, 6-6 చీరలు సెట్ వైజ్ వస్తాయి. ఇట్లా డార్క్ మ్యాచింగ్ పోలో డిజైన్లు కలర్స్ వస్తాయి.
ఓకే.
ఏ చీర అయినా 230 రూపాయలు.
ఓకే అండి.
సూరత్ నుంచి డైరెక్ట్గా వస్తాయండి. ఇంకా ఐటమ్ చూపిస్తారండి మేడం, చిన్న బ్రేక్ ఏంటి మేడం.
షూర్ అండి.
ఇది మాత్రం వింటే అవ్వ కావాల్సిందే. 1200 ఏ చీరైనా 1200. నా చేత్తో 1200 అమ్మినా ఆశ్చర్యపోకలా. కేవలం అంటే కేవలం 550 రూపాయలు. సింగిల్ గా ఒక చీర అయితే కనుక 650 అండి.
550 రూపాయలు.
1 2 చీరలు అయితే 650. ఒక 5 చీరలు, 10 చీరలు, 20 చీరలు అలా హోల్సేల్గా అమ్ముకోవడానికి అయితే 550. మీకు ఫోటోలు ఇస్తాను ఇదే వీడియోలో, మీకు ఫోటోలు వస్తే ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్. ఇదిగోండి ఒక్కసారి శారీ చూపించండి మేడం, ఒక కవర్ తీసిద్దాం.
హుహు.
బంగారంతో కరిగిచ్చి సన్న సెల్ఫ్ డోరియా వచ్చినట్టుగా డిజిటల్ ప్రింట్, చిన్న బార్డర్ హాఫ్ ఇంచ్, మళ్ళీ పల్లో చుట్టూతో కుచ్చుళ్ళు.
అవును. జరీ లైన్స్ వచ్చినాయి. హ్మ్.
ఇదిగోండి చూడండి, పల్లో చుట్టూతో కుచ్చుళ్ళు, డిజిటల్ ప్రింట్, డిజైనరీ శారీస్, మహేశ్వరి శారీస్ అని పేరు పెట్టి అమ్ముతున్నారండి.
హ్మ్. కుచ్చిళ్ళు కూడా బాగా వచ్చినాయి. భలే ఉన్నాయి.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో తెగ అమ్ముతున్నారు.
హ్మ్.
అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళైనా మంచి లాభాలు తీస్తారు, బొటిక్ వాళ్ళైనా.
హ్మ్.
కొద్ది ఇళ్ల దగ్గర అమ్ముతాం సార్, రేట్ తక్కువగా ఉంటే నేను వాళ్ళకి చెప్తున్నా 550 రూపాయలు.
హ్మ్.
ఆ రేటుకి వచ్చి చీరలే కాదు, డైరెక్ట్ గా సూరత్ నుంచి తెప్పించా చక్కగా 550.
హ్మ్. హ్మ్.
మీకు ఇదే వీడియోలో ఫోటోలు వస్తాయి, కవర్లన్నీ తీసి మీకు ఒక్కొక్క చీర ఫోటో వస్తుంది.
ఫోటోలు వస్తాయి. హ్మ్.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మిస్ అవ్వద్దు. మన ఇంటి ఆడపిల్లకైనా హ్యాపీగా తీసుకోవచ్చు చీర. మేడం ఇది ఇట్లా బరబర్లాడేది, బిగుసుగా లావుగా కనిపించే చీర మాత్రం కాదు, చాలా స్టైలిష్గా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఒక్కసారి చూసి చెప్పండి మేడం, మీకు ఏమైనా మందంగా ఏమైనా కనిపించిందా?
హ్మ్. సో, రియల్లీ నైస్ అండి. ఆ! లేదు, మందం అస్సలు లేదు.
నైస్గా మెత్తటి చీర, ఇది కొత్తగా తయారు చేశాడు సూరత్లో, తెచ్చాను, వచ్చి వచ్చేది అయిపోయే స్టాక్ అనమాట.
మెత్తగా ఉంది. హ్మ్.
కేవలం 550 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఓకే, మీకు ఫోటోలు వస్తాయి ఇదే వీడియోలో.
ఓకే అండి. హ్మ్.
ఇదిగోండి ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తా, చాలా beautiful collection.
హ్మ్. Guntur Vaishnavi wholesale cloth market రఘువంశీ ఫ్యాషన్స్ అండి. చూస్తున్నారు కదా, ఫుల్ స్టాక్ అయితే.
మన షాప్కి అచ్చంగా అమ్ముకున్న వాళ్ళు అన్ని ఊళ్ళ నుంచి వస్తారండి.
హ్మ్.
ఈ orange colour అండి, ఫ్యాంటా కలర్ అంటారు, ఇది ఒకటే కలర్.
Pink and orange. హ్మ్.
ఇదిగోండి ఎంత సేల్స్ ఉంటే ఇలా కట్ల కట్టలు తెప్పిస్తాం, బాగా పోతేనే సేల్స్ ఉంటేనే తెప్పిస్తాం.
హ్మ్. అవునవునవును.
కేవలం నేను ఇచ్చేది 575.
బ్యూటిఫుల్ జెరీ బార్డర్ 575 రూపాయలు.
ఇదిగోండి పళ్ళు అండి ఇది మేడం, ఇది పళ్ళు
హ్మ్. పీకాక్స్ విత్ మనకి ఇదంతా కూడా జెరీ అనమాట.
మయూరితో ఇచ్చాడు. శారీ అంతా వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ అంటే గోల్డ్ స్పాట్ కలర్ కి మధ్యలో బంగారం అంతట్లో అల్లినట్టుగా చిన్న బుటాల్లాగా, కింద ముద్ద బార్డర్, కాంట్రాస్ట్ రాణి కలర్ మ్యాచింగ్, చిన్న చిన్న గులాబులు అండి.
హ్మ్. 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 అవును.
ఎలా ఉందండి మేడం గారు?
చాలా బాగుంది.
స్టూడెంట్లు కట్టినా కూడా స్టైలిష్ గా ఉంటది, చక్కగా ఉంది.
హ్మ్.
కేవలం 575.
బ్యూటిఫుల్.
సింగిల్ గా ఒక చీర కావాలంటే కనుక ఒక 100 ఎక్స్ట్రా.
హ్మ్.
మీరు 100 ఎందుకు అనుకోబాకండి, దీనికి 1000 రూపాయలు ఇచ్చినా తక్కువే అలాంటి ఐటమ్.
హ్మ్. హ్మ్.
సార్ నేను హోల్సేల్ గా ఇచ్చే రేటు 575 రూపాయలు అండి.
హ్మ్.
ఇళ్లలోకి స్టాక్ ఉంటే అమ్ముతాను. ఓకే, ఒకటే కలర్ ఒక 10 కావాలా, 20 కావాలా, 100 కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
వావ్! ఫిగర్ ఇదనమాట.
ఇదిగోండి ఇట్లా బండిల్స్ వస్తాయి.
హ్మ్. ఆరెంజ్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ అండి మనకి పింక్ కలర్‌లో అనమాట.
బాగున్నాయి కదా, ఎక్సలెంట్ ఉందండి, రెస్పాన్స్ ఉంది.
చాలా బాగున్నాయి. ప్యూర్ జరీ బార్డర్. హ్మ్.
సార్ వైట్ కావాలని చెప్పి కొంతమంది ఆర్డర్ పెట్టారు, వాళ్ళ కోసం ఒక 10 చీరలు రాశాను.
ఆఫ్ వైట్ కూడా ఉందా? ఆఫ్ వైట్ పింకా అండి?
ఇంకొకడు 100 చీరలు కూడా కావాలనేటట్టుకున్నారు.
రెడ్ బార్డరా అండి?
బాగుంది ఐటమ్.
రెడ్ బార్డరా? పింక్ బార్డరా అండి?
మీకు ఇదే వీడియోలో వీటి ఫొటోస్ కూడా వస్తాయండి. 575 రూపాయలు.
ఇది red colour బార్డరా? Pink colour బార్డరా?
మేడం చెప్పండి మేడం, మీరే చెప్పండి.
హ్మ్.
పింక్ కలర్ అండి, క్రీమ్ కలర్కి పింక్ కలరు.
పింక్ కలర్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. పింక్ ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
జస్ట్ కవర్ తీసిద్దామండి.
ఓకే.
కంపెనీ ఫోల్డ్ అంటే మళ్ళీ లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
బాగుంది కదా, క్లాసీగా ఉంది.
చాలా బాగుంది.
కేవలం మనం ఇచ్చేది 575 రూపాయలు.
హ్మ్. Very nice.
చాలా నైస్ ఉందండి. మన ఫంక్షన్ వేర్ కింద తీసుకోవచ్చు.
హ్మ్.
మేడం చిన్న బ్రేక్ అండి, ఇంకా ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి.
షూర్ అండి.
మేడం, ఈ ఐటమ్ అయితే సూపర్ అండి ఐటమ్ ఇది. డిజైనరీ శారీస్, చిన్న చిన్న పూలు. ఆల్రెడీ ఇది మంచి డిమాండ్ ఉన్న ఐటమ్. కేవలం అంటే కేవలం 450 రూపాయలు.
కేవలం 450 రూపాయలు.
450. ఆ రేటుకి అయితే రాదండి, మిస్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్. ఇది పల్లో పార్ట్ అండి ఇది. కింద విస్కోస్ బార్డర్, చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ ఇస్తాడు. క్లాసీగా ఉంది. ఇది బయట రిటైల్ షాపులు అయితే 850, 1000 రూపాయలు అమ్ముతారు. నేను ఈ వీడియో అంతా హోల్సేల్ పర్పస్ గా పెడుతున్నాను. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. బాగుందండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో.
ఫ్యాబ్రిక్ అయితే
స్మూత్ గా, సాఫ్ట్ గా ఉంది. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేసి డార్క్ నీలం కలర్ షేడ్. కలర్ కి 20 20 తెప్పించానండి. ఒక సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి నేను 450 రూపాయలు ఇస్తున్నా. సింగిల్ గా ఒకటి రెండు కావాలంటే కనుక 550 రూపాయలు. మేడం, ఇన్స్టాగ్రామ్ లో అమ్మే వాళ్ళు అందరూ వస్తున్నారండి షాప్ కి, తెగ తీసుకెళ్తున్నారు ఐటమ్. ఎంత సేల్స్ ఉంటే ఇలా బండిల్స్ తెప్పిస్తామండి.
చాలా బాగుంది.
చూడండి, ఇట్లా బండిల్స్ బండిల్స్ తెప్పిస్తున్నాం. అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి 450 రూపాయలు.
450 రూపాయలు.
మెజర్మెంట్స్ అండి, 6.30 కొలతలు అన్ని. కొంచెం బొద్దుగా హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి. డ్యామేజ్ రాదు. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. Digital print, viscose border, fancy.
చాలా బాగుంది.
Washable, fancy.
Complete washable అండి. జస్ట్ 450 రూపీస్ ఓన్లీ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది అండి.
ప్యూర్ జార్జెట్ అండి. కలంకారీ శారీస్ భలే ఉన్నాయండి శారీస్. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ శారీ ఫోల్డింగ్ అంటే మళ్ళీ లేటెస్ట్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇదిగోండి, ఇట్లా అమ్మాయి బొమ్మలతో, కలంకారీ డిజైన్తో. హైటెక్ సిటీస్ ఏంది, ఏ ఊళ్ళైనా ఈ కొనాల్సిందే అండి. రేట్ అయితే చాలా తగ్గించేస్తున్నాను, 650 రూపాయలు.
650.
కలంకారీ శారీస్ ప్యూర్ జార్జెట్ మేడం. చాలా బాగుంది ఐటమ్ మేడం. అలా చదివండి matching.
Green, red, wine, grey,
Black colour, mehndi colour, maroon colour, mustard yellow, chilli red. దీనికి తగ్గట్టు కింద బార్డర్లు మారితే పల్లో వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, చీరా జాకెట్. మేడం, ఇవి రఫ్ అండ్ టఫ్ గా వాడరండి. ఏదైనా ఫంక్షన్ కి, అకేషన్ కి, ఏదైనా దీని విలువ తెలిసిన వాళ్ళైతే వాళ్ళకి ఐడియా వచ్చేసింది. ఆల్రెడీ అందరికీ తెలిసింది. ఫ్యాన్సీగా వాడతా కానీ సూపర్ ఐటమ్ అండి ఇది. డ్రై వాష్ గా వాడతారు ఏ చీర అయినా సరే. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
గ్రీన్, పింక్, బ్లాక్.
కేవలం 650 రూపాయలు. ఒక చీర అయితే, రెండు చీరలు అయితే మేము 750 రూపాయలు అమ్మేది. ఇది మార్కెట్ లో 1000 రూపాయలు తగ్గించి అమ్మట్లా. మనం కేవలం 650 రూపాయలకి ఇస్తున్నాం. మీరు కొద్దిగా సేల్స్ కావాలి, ఇట్లా సెట్ వైజ్ గా తీసుకుంటా అంటే సెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడండి, ఇది కూడా సూపర్ ఉంది మేడం. కమలం పూలు, పేస్టల్ కలర్స్. ఇట్లా చూడండి, అమ్మాయి డాన్స్ చేస్తున్నట్టుగా అన్ని కలంకారీ డిజైన్లు. బాగుంది కదండి? కేవలం హోల్సేల్ గా అమ్ముకున్న వాళ్ళ కోసం ఇస్తున్నా అండి. మనం ఇచ్చే రేటు 650 రూపాయలు.
రూపాయలు.
ఇదిగోండి మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది చీర.
సో మెరూన్ ఎల్లో.
పల్లో ఉంది, శారీ బాగుంది, అందుబాటులో ఉంది. ఇదిగోండి బ్లౌజ్, ఇది ప్లెయిన్ వస్తుంది. ఇది పల్లో అండి ఇది.
పళ్ళు.
ఓకే.
నైస్.
చిన్న హాఫ్ హాఫ్ ఇంచ్ కూడా లేదండి, చిన్న గోట్లాగా ఇట్లా.
చిన్న కడి.
నైస్ గా ఉంది, ఫ్యాన్సీగా వాడతారు. ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్ వరకు, మన ఇంటి ఆడపిల్లలకి పెట్టుకోవడానికి, అమ్మడానికి అయితే పెట్టుబడికి తగ్గ లాభం వస్తుందండి. ఇవన్నీ బయట 1300, 1400 అమ్ముతున్నారు, 650. నెక్స్ట్ ఇంకో మోడల్ చూపిస్తా అండి.
షూర్ అండి.
ప్లెయిన్ చీరలు కావాలని అడుగుతున్నారండి. దానికి తగ్గ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. మోస్ట్ క్వాలిటీ అంటే క్లాసీగా ఉందండి. 399.
399.
మేడం, ఒకసారి చూడండి, ఈ రేటుకి ప్లెయిన్ చీర వస్తుందా? బ్లౌజ్ వస్తుందా? స్టిచ్చింగ్ చేస్తే అంత తీసుకుంటే మీరు లెక్కేయండి. 399, క్లాసీగా ఉంది. బాగా అమ్ముతున్నాం అండి. రెస్పాన్స్ అయితే బాగుంది. మీరు దూరాభారం అయితే చక్కగా ఫోన్ పే ద్వారా కొనుక్కోండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఒకవేళ అవసరం అనుకుంటేనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతా. లేకపోతే స్క్రీన్ షాట్ తీసి మీకు రెడీ పెట్టుకోండి, షాప్ వచ్చేప్పుడు చూసి కొనుక్కోండి. సంపంగి రంగు, పింక్ రాణి కలర్ కాంబినేషన్, ఎమరాళ్ళ పచ్చ కలరు బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయి.
వైలెట్ కలరు, డార్క్ నెమిలి పింజం కలరు, కలర్ కూడా వైలెట్ డార్క్ అండి ఇది. రాణి కలరు, ఎమరాళ పచ్చ, బచ్చల పండు, నెమిలి పింజం కలరు, వైలెట్ కలరు, ఈ కలరు సంపంగి. ఇలా సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
సంపంగి.
సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి నేను ఇచ్చేది 399. ఆ రేటుకి అయితే ఏమి రాదు. ప్లెయిన్ చీర ఎంత అయింది, కుచ్చుళ్ళు ఎంత అయింది, డైమండ్స్ ఎంత అయింది, ముత్యాల వరకు బ్లౌజ్ అయింది 500-600 రూపాయలు. కేవలం అంటే కేవలం నేను ఇచ్చేది 399. Demand, demand, demand. Okay madam, next ఇంకొక ఐటమ్ చూస్తే దీని క్యాట్లాగ్ చూపిస్తున్న, చక్కగా క్లియర్ గా చక్కగా చూడండి మేడం. డైమండ్స్, దీని పేరు గుంటూరు డైమండ్స్. రేట్ అయితే చాలా తక్కువ, 260 రూపాయలు.
260 రూపాయలు.
ఇది వాస్తవంగా మేము 300, 350 అమ్మే చీరలు మా లాభం తగ్గించి జనాలకు అందుబాటులో ఇవ్వాలనే ఉద్దేశం తగ్గించేస్తున్నా. చూడండి, ఇలా మంచి మెత్తటి చీర, కుచ్చుళ్ళు వస్తాయి, పళ్ళు కూడా ఉందండి. చీరా జాకెట్ ఏదైనా సరే 260. ఒక ప్యాకెట్కి ఎనిమిది వస్తాయి. చిలక పచ్చ, violet, mehndi colour, royal blue, yellow colour, Lux green, రాణి కలరు, రత్నావళి కలరు. అలా ప్రతి బండిలకి కలర్స్ మారుతాయండి. మీకు వీడియోలో అర్థం కాకపోతే ఫోటోలు అడగండి, ఫోటోలు ఇస్తా. బాగున్నాయి కదా?
చాలా బాగుంది.
కమలం పూలు అండి, సూపర్ ఉంది. ప్యూర్ పీసీఓ జార్జెట్ అంటారు. మెత్తడి చీర 450, 400 అమ్ముతున్నారు. 400, 450 అమ్ముతున్నారు మేడం. 260 రూపాయలు.
మనం ఇచ్చే రేటు 260 రూపాయలు.
200. చాలా బడ్జెట్ తక్కువ. ఇదిగోండి, లహరియా మల్టీ పేస్టల్ కలర్స్ ఇచ్చాడు. ఈ రేటుకి వచ్చే చీరలే కాదండి, అందుబాటులో ఉంది. అమ్ముకున్న వాళ్ళకి మంచి లాభం వస్తుంది. మందార పొల్లిని, ఇది కూడా సూపర్ ఉంది. మందార పొల్లిని ఇవన్నీ నుండి ఆరు కలర్స్ ప్యాకెట్, చక్కగా ఆరు ఎనిమిది అలా వస్తాయి ప్యాకెట్ కి.
ఇది కూడా బాగుంది.
ఇది మొత్తం చిన్న లతలు తిప్పినట్టుగా మందార పుల్లాగా ఇచ్చాడు. చీర అంతా ఇట్లా గుంటూరు డైమండ్స్ అని పెట్టాం.
గుంటూరు డైమండ్స్, 260 రూపాయలు. అమ్ముకునే వాళ్ళు అమ్ము డిజైన్స్ చాలా బాగున్నాయి.
కదండి? మొత్తం ఐదు డిజైన్లు ఇచ్చాడు, ఐదు సూపర్ ఉన్నాయి.
చాలా చక్కగా మంచిగా రీసేల్ చేసుకోవచ్చు.
చక్కటి డిజైన్లు. అమ్ముకున్న వాళ్ళకి బడ్జెట్ తక్కువలో ఇస్తున్నా. దానికి తగ్గట్టుగా మీరు చీర 400, 350 అట్లా అమ్ముకోవచ్చు. 260 రూపాయలు.
ఓకే అండి.
తీసే బార్డర్ అండి. డోలాలో రీకో బార్డర్ అని వస్తుంది. ఇది ఫైన్ క్వాలిటీ, కస్తూరి కంపెనీ వాళ్ళు తయారు చేశారు.
బాగుందండి, నైస్గా చక్కగా అమ్ముకున్న వాళ్ళకి అందుబాటు 350 రూపాయలు. ఏ చీరైనా నేను ఇచ్చేది హోల్సేల్ పర్పస్కి ఇస్తున్నా అండి.
350.
ఇదిగోండి మేడం, సిల్వర్ కలరు, పిస్తా green, Gopi colour, lavender colour, cement colour, gold colour, ఉల్లిపట్టు colour, sky blue colour. ఇలా దీంట్లో 250 కాడి నుంచి వస్తున్నాయి.
బ్రిక్ షేడ్, ఇటుక కలర్.
ఇప్పుడైతే ఈ క్లాత్ కావాలంటే 350, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎంతండి ప్రైజు?
కేవలం 350 రూపాయలు అండి.
350 రూపాయలు. రీకో జెరీ బార్డర్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్.
పట్టు చీరలాగా అంచిచ్చాడు, కమలం పూలతో డిజైన్ ఇచ్చాడు.
వీటిలో సుమారు ఎన్ని డిజైన్స్ ఉండొచ్చండి?
దీనిలో నా దగ్గర 5-6 డిజైన్లు పైనే ఉన్నాయండి, పైనే ఉన్నాయి 5-6 డిజైన్ల పైనే.
5-6 డిజైన్.
కొంచెం మీకు వీడియో కోసం మంచి మంచి మెయిన్ డిజైన్ తీసిస్తున్నా. ఓకే, ఇది లైట్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది కూడా బాగుంది, ఫ్రూటీ మ్యాచింగ్, పింక్, గోల్డ్, పిస్తా గ్రీన్, స్కై బ్లూ కలరు, ఇట్లా గోల్డ్ స్పాట్ కలరు, మంచి మంచి కలర్స్ అమ్ముకున్న వాళ్ళ కోసం కేవలం 300. మీరు మా షాపు విజిట్ చేయండి సార్, సేల్స్ కండి హోల్సేల్ కానీ చక్క షాపు రండి. మీ కళ్ళతో చూసి సార్ ఒక 10,000 కావాలి, 20,000 కావాలి, 50,000 కావాలి హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు. పెళ్లిళ్ళ సీజన్, పెట్టుబడుల కావాలన్నా మేము ఇచ్చే వీడియోలోనే రేట్లు మెన్షన్ చేసేస్తున్నాం. ఇది కూడా బాగుంది కదా మేడం, సూపర్ ఉంది చీర.
చాలా బాగుందండి.
ఆ రేటుకి వచ్చే చీరే కాదు, కేవలం 350 చీర జాకెట్ బాగున్నాయి.
భలే ఉన్నాయి డిజైన్స్, చాలా బాగున్నాయండి. Shop numbers 91, 92, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన రఘువంశీ ఫ్యాషన్స్ అండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేసామన్నమాట. అండ్ మనకి వచ్చరికి మస్టర్డ్ ఎల్లో అండ్ ఎమరాల్డ్ పచ్చ, అలానే పింక్ కలరు, అలానే బ్లాక్, అలానే మనకి రత్నావళి బ్లూ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్కి రెడ్ కలరు, లావెండర్కి వచ్చేసరికి పింక్ కలర్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ బాగున్నాయి.
చాలా చక్కటి ఐటమ్ అండి, అమ్ముకున్న వాళ్ళకి 350 పడింది.
సుమారు 20 డిజైన్స్,
20 మంచి అండి. ఒక్కొక్క ప్యాకెట్కి 8 ఉన్నాయి. నా దగ్గర 10 డిజైన్లు రెడీగా ఉన్నాయి.
10 డిజైన్లు ఉన్నాయి.
10 డిజైన్లు 200 చీర బేలు వచ్చిందండి. నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే అండి.
6.30 కొలతలు అండి. నా దగ్గర అన్ని కొలతలు పెద్దవి వస్తాయండి. కొంతమంది కొలత పెద్దవి కావాలి, క్వాలిటీ బాగుండవు, మా షాప్ ఎదుక్కుంటూ వస్తున్నారు. ఎంత అందంగా ఉంది అండి.
భలే ఉంది ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది.
ఇది సెల్ఫ్ డిజైన్ అండి, ఇట్లా పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉంది, హ్యాండ్ పెయింటింగ్ లాగా. ముద్ద బార్డర్, 6 ఇంచెస్ విస్కోస్ బార్డర్, 1100 1000 రూపాయలు కూడా అమ్మచ్చండి. నేను ఇచ్చే రేటు కేవలం 450 రూపాయలు.
కేవలం 450 రూపాయలు.
స్మూత్గా ఉందండి, మంచి లాభాలు తీయచ్చు.
చాలా స్మూత్గా ఉంది. అవును, చాలా చాలా బాగుంది.
ఇవ్వండి madam, mehndi colour, bottle green, mehndi colour, నేరేడు పండు థమ్స్అప్ కలరు, ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ ఇచ్చాడండి.
Okay.
దీంట్లో ఒకసారి కవర్ తీసి చూపిద్దామండి ఆ 4 రంగులు.
షూర్ అండి, షూర్ షూర్.
ఇదిగోండి మేడం, అదొక కలరు ఎలా ఉందండి, ఫ్యాన్సీ షేడ్ అది.
లావెండర్ బాగుంది.
మేడం నెక్స్ట్ ఇంకో కలర్, వైన్ కలరు.
వైన్ ఇదిగోండి, వైన్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి సెల్ఫ్ డిజైన్.
షాపు రండి, అమ్ముకున్న వాళ్ళకి చక్కగా లాభాలు వస్తాయి. నేను వీడియోలోనే రేట్లు కూడా చక్కగా మెన్షన్ చేస్తున్నా. సేల్స్ కంటే 1-2 కొనరు కదండి, ఒక 40 చెల్లు 50 చెల్లు అట్లా కొనుక్కుని హ్యాపీగా వాళ్ళు మళ్ళీ రీసేల్ చేసుకుని అమ్ముతారు.
అవునవునవును.
వాళ్ళ కోసం అందుకని ఇంత నిదానంగా వివరంగా చెప్తున్నా. మెత్తడి చీర 6.30 కొలత, digital print, latest colours matching కూడా. చూడండి మేడం, చక్కటి చీరలు, అందమైన చీరలు అమ్ముకున్న వాళ్ళకి సూరత్లో ఇచ్చే రేటు నేను గుంటూరులో ఇస్తున్నానండి 450 రూపాయలు.
భలే ఉంది ఇది కూడా.
సింగిల్గా 1-2 చీరలు కంటే 550. మీరు ఎంతవరకు అమ్మచ్చండి దీనికి 900 కానీ 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చండి. ఫ్యాబ్రిక్ ఎలా ఉందండి మేడం గారు?
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది అసలు, మెత్తగా ఉంది.
స్మూత్గా సాఫ్ట్గా ఉందండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
నైస్.
హ్యాపీగా అమ్ముకోవచ్చండి. మన దగ్గర నైటీలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, లైనింగ్లు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లైనింగ్ తాళ్ళు అన్ని ఒక చోటే దొరుకుతాయి, టాప్స్ ఉంటాయి. చక్కగా షాప్కి వస్తే అన్న ఒక 10,000 ఉన్నాయి, 20,000 ఉన్నాయి, మీ ఎంత డబ్బులు ఉంటే అంత తెచ్చుకోండి. అమ్ముకున్న వాళ్ళకి చక్కగా పెట్టింది పేరు మన షాపు. మన విజిటింగ్ కార్డు కూడా చూపిస్తాను, షాప్ విజిటింగ్ కార్డు.
చూపించండి.
ఇదిగోండి, ఇదిగోండి.
చూడండి madam, Raghuvanshi fashions, Vaishnavi wholesale market, shop number 91, 92, B block లో ఉంటుంది. Okay, thank you friends.
Shop numbers 91, 92, B block, Raghuvanshi fashions. తప్పకుండా అమ్ముకునే వాళ్ళకైనా, లేదంటే సెటిల్ వైజ్ కావాలి అన్నా, లేదంటే సింగిల్గా కావాలన్నా తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి.